ఓం నమ శివాయ. శంభో శంకర హరం బ్రహ్మాదేవాయ. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, ఆ లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా mithuna rasiకి ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు ఎట్లా ఉన్నదో ఒకసారి గవ్వలేసి చూద్దాం. ఓం నమ శివాయ. చిత్తా రెండు పడ్డాయండి. గవ్వలు చిత్తా రెండు పడ్డాయి, మూడు బోల్తా పడ్డాయి, మూడు బోల్తా పడ్డాయి. చూడండి, ఒకటి రెండు చిత్త పడ్డాయి, ఒకటి రెండు మూడు, మూడు బోల్తా పడ్డాయి. కానీ దీనికి మార్గం ఆలోచన రేకాటంలో కానీ అదృష్టం రేకాటంలో ఇద్దరు సాయం చేస్తే ముగ్గురు ఏడుస్తారు. అందుకే దీనికి వల్ల ఇట్లా పడ్డాయి. ఇంకా దీంట్లో చూడాలంటే ముగ్గురు కన్ను మంచిది కాదు. ముగ్గురు పార్ట్నర్ పని కానీ, ముగ్గురితో స్నేహం కానీ, ముగ్గురితో బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండటంలో కానీ ముగ్గురితోనే ఉండవద్దు, అందరితోని కలిసిమెలిసి ఉండండి. ఎక్కడ పైన దానికి మార్గం మంచిగా ఉంటుంది. ఇంకా ఫ్రెండ్షిప్ ఎక్కువ చేయాలనుకుంటే ఎక్కువ మందితో చేయండి, ఈ ముగ్గురితో మాత్రమే చేయకండి. కానీ ఇద్దరితో కూడా చేయొచ్చండి, మంచిగా ఉంది. ఈ బోల్తా పడ్డాయి. అందుకే కాకుండా కష్టాలు చిక్కులు ఇబ్బందులు వచ్చినా కానీ ఒక పది మందిని మీకు సహకారం ఆదుకుంటారు ఆదుకుంటారు. ఒకరు కింద పడినా కానీ ఒకరు పైకి లేపే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అలాంటి వ్యక్తుల వల్ల మీకు సహకారం మంచిగా ఉంటుంది. మీకు పెద్ద పెద్ద వాళ్ళతోటి కూడా మీకు మంచి గడియలు ఉన్నాయి. మీరు చేసే పనుల్లో కానీ, మీ జాబ్లో కానీ, ఆలోచన రేకాటంలో కానీ, మీకు చదువు విషయంలో కానీ, మీ అనుకున్న పనుల విషయంలో కానీ, అనుకున్న పనులు మీకు బాగానే జరుగుతాయండి. ఏం తొందర పడకండి, నిదానం చేయండి. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడు. మీ అనుకున్న లెక్కల్లో కూడా బాగానే జరుగుతుంది. ఏమంటే అష్టమ దరిద్రం, నత్తి మీద దరిద్రం ఉన్నప్పుడు ఏది చేసినా కానీ అలా అవ్వదండి. ఇప్పుడు ఏమన్నా నిదానం చేయండి, మీ అనుకున్న పనులు మీకు తప్పకుండా బాగానే జరుగుతాయి. ఆ శివుని దయ వల్ల అనుకున్న పనుల్లో కానీ, ఇక్కడ మేడారం సమ్మక్క సారక్క పేరు మీద, ఇక్కడ ఏడుపాయల అమ్మవారి పేరు దయ వల్ల మీ అనుకున్న పనులు మీకు తక్కువ తప్పకుండా జరుగుతాయి. కానీ ఉరుకులు ఆడకండి, నిదానమే ప్రధానం, మంచిగుంది. మీరు ఎంత నిదానం చేస్తారో అంత మంచిగుందని దీంట్లో గవ్వలాటలు వెళ్ళినాయండి. ఈ గవ్వలాట ఆలోచన రేకాటం, పంచమూర్తి రేకాటంలో పాముకి కానీ పుట్టల పాలేయండి. మీ అనుకున్న పనుల్లో కోరిక ప్రశ్న శేష పనుల్లో కూడా బాగానే జరుగుతాయి. ఏం తొందర పడకండి, నిదానం చేయండి. మీ పేరు మీద ఈ గవ్వలు చిత్త రెండు పడ్డాయి, పోల్త మూడు పడ్డాయి. జై శ్రీరామ్.